నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారు. అయితే ఈ డిసెంబర్ మాసం గురించి మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో తెలుగు మాసాల్లో మనకు మార్గశిర పుష్య మాసాలు రెండింటితో పాటు సౌరమానాన్ని అనుసరించి ఈ డిసెంబర్ మాసం పదహారో తారీఖు నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ మూడు మాసాలు కూడా చాంద్రమానాన్ని అనుసరించి వచ్చేటువంటి మార్గశిర మాసం, పుష్యమాసం, అలాగే సౌరమానాన్ని అనుసరించి వచ్చేటువంటి ధనుర్మాసం, ఈ మూడు తెలుగు మాసాలు కూడా భక్తి తత్పరతకు, దీక్షలకు, వ్రతాలకు అనువైనటువంటి మాసంగా మనము ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో ఎప్పుడూ కూడా మనకు గోదాదేవి వ్రతాలు, అలాగే అయ్యప్ప దీక్షలు, లక్ష్మీనారాయణ స్వాముల యొక్క దీక్షలు, బాలభోగము, ఈ ఇటువంటి విశిష్టమైనటువంటి పూజాది కార్యక్రమాలంతా కూడా మనకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర పుష్య ధనుర్మాసాల కలయికైనటువంటి ఈ డిసెంబర్ మాసంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల పదహారు నుంచి సూర్య భగవానుడు ధనుస్సు రాశిలోనికి రావడం వల్ల ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అదే సంక్రాంతి రోజున అనగా జనవరి నెల పద్నాలుగో తారీఖున మకర మా మకర రాశి సంక్ర ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి మార్గశిర మాసం పూర్తయిపోయి పుష్యమాసం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఈ ఒకటి నుంచి వచ్చేటువంటి ఈ మాసంలో ఋతువులు కూడా మనకు హేమంత ఋతువు పూర్తయిపోయి శిశిర ఋతువు ప్రారంభమవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటిన మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలకు పూజాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది. ఇందులో కూడా ప్రత్యేకించి లక్ష్మీ ఉపాసన అన్నటువంటిది మరింతగా మనకు శ్రేయస్సును కలుగజేస్తుంది. ఇటువంటి ఆరాధన చేయడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కానీ, ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోవడం కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత అనగా డిసెంబర్ నెల పదహారు నుంచి తమిళ సాంప్రదాయాన్ని అనుసరించి ఆండాల్ మాసం అనగా ఆండాల యొక్క ఆరాధన, తిరుప్పావై పారాయణం జరుగుతూ ఉంటుంది. మన తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి గోదాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తాం. ఈ డిసెంబర్ నెల పదహారు నుంచి జనవరి నెల సంక్రాంతి పండుగ వరకు కూడా గోదాదేవికి నిత్యం తిరుప్పావై మనకు తిరుమల పుణ్యక్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా సుప్రభాత సేవలను పక్కన పెట్టి తిరుప్పావై యొక్క కార్యక్రమాలను మనవారు అక్కడ ప్రారంభించేటువంటి సాంప్రదాయం ఉంది. సంక్రాంతి రోజున గోదాదేవి కళ్యాణంతో ఈ వ్రతం పూర్తవుతుంది.
అట్లాగే ఈ విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధన చేసేటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా పసిపిల్లలకు అనగా అబ్బాయిలకు అమ్మాయిలకు ప్రసాద సమర్పణం చేసేటువంటి విధానం ఉంటుంది. దీన్ని బాలభోగము అని కూడా మనం పిలుస్తాం. ఈ సంప్రదాయం కూడా మనకు ఆ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మన వారు కొనసాగిస్తారు. ఈ పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో కాలభైరవుడు, కార్తికేయుడు, దత్తాత్రేయుడు ఇటువంటి మహానుభావులంతా కూడా జన్మించినటువంటి మాసం ఇది. ముక్కోటి ఏకాదశి కూడా మనకు ఈ మాసంలోనే వస్తుంది. భగవద్గీత ఆవిర్భావం కూడా మనకు ఈ మాసంలో కనిపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మనం పరిశీలిస్తే సూర్య భగవానుడు డిసెంబర్ నెల పదహైదు వరకు వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. పదహారవ తారీఖు నుంచి ధనుర్మాసంలోనికి ప్రవేశిస్తాడు. అనగా వృశ్చిక ధనుర్మాసాల్లో ఈ డిసెంబర్ మాసంలో సూర్య భగవాను యొక్క సంచారం ఉంటుంది. ఇక కుజుడు డిసెంబర్ నెల సెవెంత్ వరకు వృశ్చిక మాసంలో వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత ఆయన ధనుస్సు రాశిలోనికి ప్రవేశించేటువంటి విధానం ఉంది. ఇక ఈ మాసమంతా కూడా ఆయన ధనుస్సు రాశిలోనే కుజుడు సంచరిస్తాడు. బుధ బుధగ్రహము ఈ మాసమంతా కూడా తులారాశిలోనే సంచరిస్తాడు. ఆయన ఇటు కన్యారాశిలోకి కానీ అటు వృశ్చిక రాశిలోని కానీ వెళ్లకుండా ఈ మాసం పూర్తిగా ఎక్కువ రోజులు తులారాశిలోనే బుధ సంచారం ఉంటుంది. ఇక గురువు బృహస్పతి డిసెంబర్ నెల ఐదు వరకు అతిచారరీత్యా కర్కాటక రాశిలోనికి వచ్చినటువంటి ఈయన వక్రించి తిరిగి యథాస్థానమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు. కనుక డిసెంబర్ నెల ఫిఫ్త్ వరకు కర్కాటక రాశిలో, ఫిఫ్త్ తర్వాత మిథున రాశిలో ఆయన గురువు సంచారం మనకు కనిపిస్తుంది. శుక్ర భగవానుడు డిసెంబర్ నెల ఇరవై వరకు వృశ్చిక రాశిలో, డిసెంబర్ నెల ఇరవై తర్వాత ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ విధంగా ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక ధనుసు రాశుల్లో శుక్ర భగవానుడు యొక్క సంచారం ఉంటుంది. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. డిసెంబర్ మాసంలో కూడా ఆయన అలాగే మీనరాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే రాహువు కుంభరాశిలో సంచారం ఉంది. డిసెంబర్ మాసంలో కూడా రాహువు యొక్క సంచారం కుంభరాశిలోనే ఉంటుంది. అలాగే కేతు సంచారం కూడా సింహరాశిలోనే ఆయన యథావిధిగా సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. సప్తమాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా లాభములో తులారాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, వ్యాపార విస్తరణ జరుగుతుంది, నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు, ఉన్న వ్యాపారాల్లో లాభాలు అందుకుంటారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని అందుకుంటారు. బ్యాంకు లావాదేవీలు కానీ రుణ సదుపాయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటున్నాయి. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ నెల ఐదు తర్వాత సప్తమములో మిథున రాశిలోనికి రావడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు, కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది, జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు, విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది.
షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా వ్యయములోనూ జన్మరాశిలోను అనగా వృశ్చిక ధనుసు రాశుల్లో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో ఒక గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. పరీక్షల్లో మంచి అనుకూల వాతావరణం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు, మంచి లాభాలు అందుకుంటారు. వివాహాది శుభ కార్యక్రమంలో పాల్గొని సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయ భావంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది, విదేశీ వ్యవహారాలు బాగుంటాయి, నూతన ఉద్యోగాలు నూతన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే సూర్య భగవానుడు, కుజుడు, శని, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ యాభై శాతం ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి సూర్య భగవానుడు అనగా ఈ నెలలో వ్యయములోనూ జన్మరాశిలోను అనగా వృశ్చిక ధనుస్సు రాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ అధికారులతో మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం కానీ పని ఒత్తిడి కానీ ఏర్పడుతుంది. బదిలీలు ఏర్పడడానికి అవకాశం ఉంది. స్థానచలనం కూడా కనిపిస్తుంది. ఈ రకంగా కాస్త ఇబ్బందికర పరిస్థితి సూర్యుడు మీకు ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ఈ ధనుస్సు రాశి వారికి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములోను జన్మరాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసిరాదు, పనిభారం పెరుగుతుంది. భూముల నుంచి సమస్యలు, వివాదాలు, కోర్టు కేసుల్లో ఎదుర్కొంటారు. వాహన సమస్యలు, ప్రమాదాలకు అవకాశం కనిపిస్తుంది. ఖర్చులు పెరిగిపోతాయి. మనుషులతో కూడా అశాంతికి అవకాశం కనిపిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థములో మీనరాశిలో సంచరించడం వల్ల అర్ధాష్టమ శని దోషం ఉంది. మీ మాటల వల్ల అపార్థాలు, పనివారి సహకార లోపం, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. ఉదర సంబంధమైన అనారోగ్యాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఇక భాగ్యములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. తల్లి తల్లిదండ్రుల విషయంలో కానీ వారి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నిరాశ, అశాంతి వెంటాడుతుంది. కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు కూడా ఏర్పడతాయి. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో తప్పనిసరిగా ఈ ధనుస్సు రాశి వారు భాగ్యంలో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, లేకపోతే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దర్శనం చేసుకోండి. ఆ రకంగా చేయడం వల్ల ఈ మీరు ఈ కేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక చతుర్థములో శని దోషం ఉంది, అర్ధాష్టమ శని. ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వర దర్శనం, లేకపోతే శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం. ఇక ద్వితీయంలో కుజుడు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంది. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కనుక నిత్యం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం చేయండి. ఎర్రటి పండ్లను నైవేద్య సమర్పణ చేయండి. జన్మరాశిలో రవి సంచరిస్తున్నాడు కనుక ప్రతినిత్యం సూర్యారాధన, సూర్యాష్టక పారాయణం, సూర్య నమస్కార ఆసనాలు చేయండి. అలాగే గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేద బ్రాహ్మణులకి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశి వారు ఈ కార్యక్రమాలు అనగా ఈ పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.